హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో గత వారం రోజులుగా జరిగిన సంఘటనలు కానీ, గత 2-3 రోజులుగా జరిగిన సంఘటనలు కానీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ముఖ్యంగా గత 2 రోజుల్లో జరిగిన సంఘటన గురించి మీడియా వారు కావచ్చు, లేకపోతే విశ్లేషకులు కావచ్చు, దాని గురించి పెద్దగా ప్రస్తావించకపోవడం మాత్రం చూస్తూ ఉన్నాం. అలాగే jani janasena సంబంధించినటువంటి janasena నాయకులు జానీ మాస్టర్ గారు చేసిన ఉదంతం కానీ, ఆయన మీద హైదరాబాద్లో నమోదైనటువంటి కేసు గురించి కానీ, కొన్ని టీవీ ఛానళ్ళు వారు మాట్లాడుతున్న మాటల గురించి ఒకసారి మనం చూద్దాం. అలాగే janasena నాయకుడైనటువంటి ఆయన జానీ మాస్టర్ గారి మీద జరిగిన ఉదంతం, మైనర్ బాలిక ఆవిడ నా మీద జరుగుతూ ఉన్న ఇలాంటివన్నీ 2019 నుంచి జరుగుతూనే ఉన్నాయి, అందువలన ఇక నేను తట్టుకోలేను, నాకు వచ్చిన సినిమా ఛాన్సులను కూడా ఈ విధంగా ఆయన రాకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. దీని మీద పలు పలు రకాలుగా అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు మీడియా వారు డిబేట్లు ఎందుకు పెట్టడం లేదని చెప్పేసి అందరూ అడుగుతూనే ఉన్నారు. ఏదైనా ఒక చిన్న ఇష్యూ దొరికితే దాని మీద గంటల పాటు, రోజుల పాటు డిబేట్లు నడిపేటువంటి మన మన తెలుగు రాష్ట్రాలలో మీడియా వారు మరి దీని గురించి ఎందుకు పెట్టడం లేదు అంటే, నిన్న TV5 సంబంధించి ఒక డిబేట్ పెట్టింది. ఈ డిబేట్లో janasena పార్టీకి సంబంధించి రాయపాటి అరుణ గారు, మహా టీవీలో ఆయన అక్కడ వంశీ గారు పాల్గొనడం జరిగింది. వారు మాట్లాడుతూ ఇది నిజంగా జరగలేదు, ఇది వారి అక్కడేదో ఆవిడనేదో చేసిన 2019 నుంచి జరిగినాయని చెప్తున్నారు. 2019 నుంచి జరుగుతూ ఉంటే మరి ఏం చేస్తూ ఉన్నది ఇప్పటి వరకు ఆవిడ? ఏదో ఆవిడ ఆయన మీద కక్షతోనే చేస్తూ ఉంది కానీ అక్కడేం ప్రూఫ్లు ఏం లేవు, ఇది కావాలనే చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. అలాగే వంశీ గారు కూడా అలాగే మాట్లాడినట్టున్నారు. ఇక్కడ ఆధారాలు ఏమున్నాయి ఆయన చేసినట్టుగా ఏదో 2019 నుంచి చేశాడు అనేదో ఒక మాట చెప్తున్నారే కానీ ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా? ఆయన ఇద్దరి సమ్మతం మీద ఏమైనా జరుగుంటే జరుగుండొచ్చేమో, అయినా నాలుగు గోడల మధ్య జరిగిన దాని గురించి ఇంతగా చర్చించాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఈ డిబేట్లో పాల్గొన్నటువంటి విశ్లేషకులు అయినటువంటి రాయపాటి అరుణ గారిని కానీ, అలాగే మహా టీవీ వంశీ గారు కానీ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఇంతకుముందు వారు మాట్లాడిన మాటల గురించి మనం చూస్తే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి, అంబటి రాంబాబు, అప్పట్లో పృథ్వీ, ఇప్పుడు janasena నేత, అలాగే గోరంట్ల మాధవ్, ఇలాంటి సంఘటనలు జరిగినవన్నీ లేటెస్ట్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిమూలం, వీళ్ళందరికీ మనం చూస్తూనే ఉన్నాం. అప్పుడు అసలు అది జరిగిందో లేదో తెలియదు. అసలు విజయసాయి రెడ్డి గారి మీద కానీ, లేకపోతే గోరంట్ల మాధవ్ గారు కానీ, లేకపోతే అంబటి రాంబాబు మీద కానీ రోజులు రోజులు డెబిట్లు పెట్టి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని సమర్థించినటువంటి మీడియా వారు మరి అక్కడ కూడా ఎవరైనా మరి దానికి సంబంధించి అక్కడ బాధితులైనటువంటి ఎవరైనా కంప్లైంట్ చేశారా? లేకపోతే ఇలాంటి వీడియోలు అడ్డం పెట్టుకొని వీరు డిబేట్లు పెట్టారా? అది అంతే. మరి ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టుగా బాధితురాలు మరి ఆవిడే వచ్చి కంప్లైంట్ చేసింది కాబట్టి పోలీసులు కేసు ఫైల్ చేశారు. మరి అది తప్పైంది కాబట్టి ఇది తప్పే. అంటే మన వారైతే మనం ఏదైనా సమర్థించవచ్చు వాళ్ళని, మన వారు కాకపోతే ఏదైనా అనొచ్చా? అదే ఆదిమూలం గారు కూడా అది క్లియర్గా అది కూడా చర్చించారు. ఆదిమూలం గారు కేసులో ఆవిడ ఆయనకు సపోర్ట్ చేసినట్టుగానే ఉంది కానీ ఆవిడ ఎక్కడ ఆయన ఎదిరించినట్టుగా లేదు అన్నట్టు మాట్లాడారు. ఇదేం పద్ధతి మరి? అంటే వారు భయపడో భయాన్నో, ఎమ్మెల్యేలుగా ఎంపీగా ఉన్నవారు భయాన్నో నయాన్నో లొంగ తీసుకొని ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి వారు డౌట్ చేస్తూ ఉంటే, వీరికి ప్రతిపక్షంలో ఉన్నవారు కావచ్చు, 2019 నుంచి 24 వరకు అధికార పక్షంలో ఉన్న వారి వీడియోలు కానీ ఇలాంటి విషయాలు దొరికితే గంటల పాటు చర్చలు పెట్టి ఏ విషయాన్నైనా ఇది తప్పు అని నిరూపించే ఈ మీడియా ఇప్పుడు మాత్రం janasena గురించి కానీ లేకపోతే దానికి సంబంధించిన నాయకులు ఇలాంటి తప్పులు చేస్తున్నారు కాబట్టి దాని గురించి మాట్లాడటం లేదు. అయితే ఇప్పుడు వీరు చెప్పేది ఏంటంటే రాను రాను ఇంకా ఇప్పటి వరకు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వారే మనకు దొరికాయి, ఇక మీదట మనకు ఇవి బయటపడతా ఉన్నాయి, మిగతా పార్టీ వారు కూడా వీరు కూడా ఇలా చేస్తూ ఉంటారు కాబట్టి దీనిని మనం మసిబూసి మారేడుకాయ చేయాలి, దీనిని ఇంకా ఎక్కువగా దీని మీద డిబేట్లు పెడితే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది అనే ఉద్దేశమో ఏమో తెలియదు కానీ దీన్ని ఇంకా ముందుకెళ్లకుండా డిబేట్లు పెట్టకుండా ఎక్కడికెక్కడ ఆపేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. ఏది ఏమైనప్పటికీ జానీ మాస్టర్ చేసింది తప్పు. ఇప్పటికీ కూడా ఆ అమ్మాయికి జరిగిన నష్టాన్ని దాన్ని నిగ్గు తేల్చాలి. అది నిజమైతే నిజము, తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు అనేది నిజమే తేల్చాలి. తేల్చి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఏదో సస్పెండ్ చేశారని తెలియదు కానీ పార్టీకి దూరంగా ఉండమని చెప్పినట్టున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి మీడియా వారు కానీ ఇంకొకరు కానీ ఎన్ని మాటలు మాట్లాడినా, ఎందుకంటే మీడియా వారు వారికి సపోర్ట్ చేసుకుంటూనే మాట్లాడుతున్నారు. మనకు తెలిసిందే, తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీకి సంబంధించిన మీడియా ఇటు అటు ఇది క్లియర్గా మనం మాట్లాడుకుంటే మనందరికీ అర్థమవుతూనే ఉంటుంది. ఇటు ఒకటి అటు ఒకటి విడిపోయినాయి. అందువల్ల దీని గురించి మనం పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది జానీ మాస్టర్ విషయంలో tollywood వారు మాత్రం ఎవరు కూడా ప్రశ్నించకపోవడం, దీని మీద మంచి జరిగిందన్నా చెడు జరిగింది కానీ వారి స్పందన తెలియజేయకపోవడం మాత్రం బాధాకరం. ఎందుకంటే సినిమా పరిశ్రమకు మేమే పెద్ద అని చెప్పుకుంటున్న కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల వారు దీని మీద అసలు స్పందించకపోవడం, కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అన్నిటికూ మేమే. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో కొన్ని కుటుంబాలు ఉన్నాయి, ఆ కుటుంబాల పేర్లు మనం చెప్పాల్సిన పని లేదు. ఆ కుటుంబాలే సినిమా పరిశ్రమను ఏలుతున్నాయి కాబట్టి ఏ సమస్య వచ్చినా మీరే వాళ్ళని తీర్చాలి కాబట్టి మరి మీరు స్పందించాలి. అలాగే మంచు విష్ణు గారు ఏదో ఝాన్సీ లేదా తమ్మారెడ్డి భరద్వాజలు అంటూ వారు స్పందించడం వలన ఉపయోగం లేదు. ఎందుకంటే రాజకీయాలు మరియు సినీ పరిశ్రమలో మీరు ముఖ్యంగా ఉన్నారు కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయం మీద జానీ మాస్టర్ తప్పు చేస్తే తప్పని చెప్పండి, ఇది రైట్ అంటే రైట్ అని చెప్పండి. అంతేగాని ఏదో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే మాత్రం అది ప్రజలలో వేరే విధంగా వెళ్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా బాగా హైలైట్ అవుతుంది మాత్రం సాయి ధరమ్ తేజ్. సాయి ధరమ్ తేజ్ గారు కూడా సేఫ్ హ్యాండ్స్, ఆంధ్రాని సేఫ్ హ్యాండ్స్లో పెట్టారని చెప్పి అప్పుడు కొన్నిసార్లు మాట్లాడటం జరిగింది. రైట్, మంచిదే, దాన్ని ఎవరు కాదనలేదు. మరి ఇప్పుడు జరిగింది కాబట్టి దీని మీద ఆయన కూడా ఆయన స్పందన తెలియజేయాలి. అది ట్విట్టర్ ద్వారానా లేకపోతే డైరెక్ట్గా మాట్లాడతారనేది ఆయన కూడా తెలియజేయాలి. అలాగే జబర్దస్త్ నటీనటులు ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వానికి మద్దతుగా 2024 ఎన్నికల్లో విజయం సాధించడానికి వారి వంతు వారు కృషి చేశారు కాబట్టి వారి స్పందన కూడా మద్దతు, తప్పు జరిగిందా ఒప్పు జరిగిందని దాని మీద కంపల్సరీ వారి స్పందన కూడా తెలియజేయాలి. కాబట్టి మరి tollywood ఇండస్ట్రీస్ నుంచి ఇప్పటికైనా పెద్దవారు దాసరి నారాయణరావు గారు చనిపోయిన తర్వాత మా కుటుంబమే పెద్ద, మా కుటుంబమే పెద్ద అంటూ చెప్పుకునేటువంటి tollywood ఇండస్ట్రీలో ఏ పెద్దలు కూడా ఇప్పటికీ మాట్లాడకపోవడం బాధాకరం. కంపల్సరీ మాట్లాడాలి. అలాగే మంచు విష్ణు మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అనుకుంటా ఆయన కూడా ఎవరో ఏదో చిన్న యూట్యూబర్ ఒక వీడియో తీశాడనో లేకపోతే ఏదో చేశాడని ముఖ్యమంత్రులు కలిసి వారి మీద శిక్ష లేపించినటువంటి మంచు విష్ణు కానీ, లేకపోతే వీరికి మేము సినీ ఫీల్డ్ మీద తప్పుగా మాట్లాడితే మేము ఎక్కడికో తీసుకెళ్తామన్నటువంటి మంచు విష్ణు, సాయి ధరమ్ తేజ్ ఈ యూట్యూబర్కి ముఖ్యంగా శిక్ష వేయించడంలో ముఖ్య కారణమైన సాయి ధరమ్ తేజ్ గారు కూడా అక్కడ మంచిదే చేశారు కాబట్టి ఇక్కడ కూడా ఇలా జరుగుతున్నాయి. ఈ విషయం మీద కూడా మీరు తప్పకుండా స్పందించాలి. స్పందించి మీ స్పందన ఏంటో తెలియజేస్తే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు మీ ముందుకు ఇంకా తీసుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. Thank you.